అల్లజీన ఇమ్మక్కన్నాహుం ఫిల్ అర్ది అకాముస్ సలాత వ ఆతుజ్ జకా వఆమరు బిల్ మఅరూఫ్ వ నహూ అనిల్ మున్కర్ వలిల్లాహి ఆఖిబతుల్ ఉమూర్. మా దాసులకు మేము ఎక్కడ అధికారం ఇచ్చినా నమాజును నెలకొల్పుతారు, జకాతును చెల్లిస్తారు, మంచి పనుల కోసం ప్రోత్సహిస్తారు, చెడ్డ పనుల నుంచి ఆపుతూ ఉంటారు, వీటి ప్రతిఫలం అల్లాహ్ దగ్గర నుంచి కోరుకుంటారు అని చెప్పడం జరిగింది. ఇవి అల్లాహ్ యొక్క గొప్ప దాసుల లక్షణాలు. ఎక్కడన్నా అధికారం దొరికింది, ఏదన్నా పెత్తనం దొరికింది అంటే ముందు అక్కడ నమాజును నెలకొల్పాలి. అందరితో కలిసి నమాజు చదవటము, నమాజు నేర్చుకోవటం, నేర్పించటం జరగాలి. జకాతు చెల్లించాలి. ధనం బాగా సంపాదించగా మిగిలిన దాంట్లో నలభయో భాగాన్ని జకాతు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అది కూడా సంవత్సరానికి ఒకసారి. మంచి పనులు ప్రతిరోజు చెప్పుకుంటూ ఉండాలి, ప్రతి క్షణం చెప్పుకుంటూ ఉండాలి. చెడ్డ పనుల నుంచి ప్రతి క్షణం ఆపుతూ ఉండాలి, ప్రతిరోజు ఆపుతూ ఉండాలి. మరి ఇన్ని చేశాం కదా, ప్రతిఫలం ఏమిటి అంటే అల్లాహ్ దగ్గర ఉంది అని ఖురాన్లో గుర్తు చేయటం జరిగింది. అయితే అధికారం వచ్చిన వెంటనే మనిషి మారటం సహజము. మనిషి హృదయంలో ఏదైతే లక్షణం ఉందో అది ధనం వచ్చాక బయటపడుతుంది. ధనం వచ్చిన కారణంగా ఏ మనిషి కూడా మంచివాడు చెడ్డవాడుగా మారడు. అతను మంచివాడైతే అతని దగ్గరికి ధనం వచ్చినప్పుడు ఆ మంచితనం బయటకు వస్తుంది. చెడ్డవాడైతే అతని దగ్గరికి ధనం వచ్చినప్పుడు అతనిలో ఉన్నటువంటి పనికి మాలిన పనులు మొత్తం బయటకు వస్తూ ఉంటాయి. మరి మన విశ్వాసాల్ని ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూ ఉండాలి. మనం సుఖంగా ఉన్నా, కష్టంలో ఉన్నా, అధికారంలో ఉన్న, అధికారం పోగొట్టుకున్నా కూడా అల్లా యొక్క ఆరాధన నుంచి దూరం కాకూడదు అని ఖురాన్లో గుర్తు చేయటం జరిగింది. అయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అధికారం అనేది అల్హమ్దులిల్లాహ్ ఆ అరబ్బుల దగ్గర నుంచి ముస్లింలకు ఇచ్చాడు. ఆ తర్వాత అది మారుతూ మారుతూ ఎన్నో దేశాలకు పాకింది, ఎన్నో దేశాలలో మళ్ళీ కోల్పోవటం కూడా జరిగింది. ఎందుకు కోల్పోయారంటే గనక ముస్లింలు చేసుకున్న పనికి మాలిన పనుల కారణంగా. ఎందుకు అధికారం కోల్పోయారు? నమాజును వదిలేయటం కారణంగా, జకాతు పద్ధతి మర్చిపోవటం కారణంగా, మంచి పనులు చెప్పకపోవటం కారణంగా, చెడ్డ పనుల నుంచి ఆపకపోవటం కారణంగా. వీటి వల్ల ముస్లింలు తమ పెత్తనము, తమ అధికారం కోల్పోయారు అని చెప్పుకోవచ్చు. మరి ఖురాను హదీసు మక్కాలో, మదీనాలో ఎవరైతే నేర్చుకున్నారో వాళ్ళు వేరే వేరే దేశాలలో నేర్చుకునే క్రమంలో ఆ దేశంలో నేర్చుకున్నాము, ఈ దేశంలో నేర్చుకున్నాము అని చెప్పే క్రమంలో హనఫీలు ఎవరు, హనఫీలు బాగ్దాద్లో ఎవరైతే, ఈరాన్లో ఎవరైతే నేర్చుకున్నారో వాళ్ళని హనఫీ అని పేరు పెట్టడం జరిగింది. ఒక పరిచయం కోసం మాత్రమే. హనఫీలు అంటే అదేదో విచిత్రం అని కాదు, అక్కడ నేర్చుకున్నారు కాబట్టి, ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి గారి దగ్గర చదువుకున్నారు కాబట్టి ఆయన దగ్గర నేర్చుకున్నందుకు ఆయన పేరు గౌరవంగా పెట్టుకున్నారు. అయితే ఆ పద్ధతి ప్రకారంగా భారతదేశానికి ముస్లింలు ఎప్పుడైతే వచ్చారో చెప్పారు, బోధన చేశారు, నేర్చుకునే వాళ్ళు నేర్చుకున్నారు. అయితే నేర్చుకున్న తర్వాత అధికారం వచ్చాక నేర్చుకున్నది మర్చిపోయారు. ఎలా మర్చిపోయారు? నమాజు వదిలేయటం కారణంగా, జకాతు చెల్లించకపోగా, మంచి పనులు చెప్పకపోగా చెడ్డ పనులు చేస్తూ ఉన్నారు. దీని కారణంగా వాళ్ళు ధర్మం నుంచి దూరం అవుతూ ఉన్నారు. అలా ఎంతవరకు వచ్చింది అంటే, మొఘలాయ చక్రవర్తి అక్బర్ దగ్గరకు వచ్చేటప్పటికి అక్బర్కి పదిహేడు సంవత్సరాల వయసు, చేతికి పెత్తనం వచ్చింది, అధికారం వచ్చింది, ఎన్నో పెద్ద పెద్ద రాజ్యాలను జయించాడు. అల్లా నాకు ఇంత ఇచ్చాడు కాబట్టి నేను అల్లాకు కృతజ్ఞత చూపించాలి అని అనుకున్నాడు. మరి ఆ రోజుల్లో ఎవరెవరైతే ముస్లిం పెద్దలు ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించుకొని నేను ఎలా చేయాలి, ఏం చేయాలని అడుగుతుంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు విచిత్రంగా చెబుతున్నారు. అసలు ఏం చెబుతున్నారా అనేది కూడా అర్థమయ్యే స్థితిలో లేకుండా చెబుతున్నారు. అక్బర్కి ఎక్కడలేని కోపం వచ్చేస్తూ ఉంది. ఎవరో ఒకళ్ళు వస్తున్నారు, ఏదో ఒకటి చెబుతున్నారు. ఒక వ్యక్తి అయితే గనక ప్రతి వెయ్యి సంవత్సరాలకు ఒకసారి గొప్ప వ్యక్తి వచ్చాక ఖురాన్ని మార్చేసేయాలి, మనం మారుద్దామని ఒక వ్యక్తి సలహా ఇచ్చేసాడు. ఇంకొక వ్యక్తి ఏమన్నాడు, మీరు చక్రవర్తి కాబట్టి ఖురాన్ని కొత్తగా రాయండి, ప్రవక్త గారి బోధనలు కాకుండా అక్బర్ బోధనలు అని మొదలు పెడదాము, దీనే ఇలాహి అని మొదలు పెడదాము అని సలహా ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? వాళ్ళు ముస్లింలు కదా, అలా ఎలా చెప్పగలరు అంటే చదవలేదు, ఖురాను హదీసుని చదవలేదు, దాని అర్థం కానీ దాని భావం కానీ వాళ్ళు చదవలేదు. ఏది నచ్చితే అది చేసుకుంటూ పోవటము, అలా చేయటం కారణంగా వాళ్ళకి ఎంతో కొంత దొరుకుతుంది. ఎక్కడైతే ఏదన్నా దొరుకుతుంది అని కనిపిస్తుందో ఆశపడటము, బల్ల కింద చేతులు ఎలాగైతే ఉంటాయో అలాగే ధర్మం విషయంలో కూడా అల్లా యొక్క వాక్యాలను కొంతమంది జనాలు దాచిపెట్టడము సహజమే. అక్బర్ చక్రవర్తి దగ్గర కూడా ఇలాంటి మనుషులు పెరిగిపోయారు. అతనికి వచ్చిన కోపంతో నేను ఖురాన్ని మార్చేస్తాను, ఈ ధర్మాన్ని మార్చేస్తాను అని కోపంతో అనేసాడు. అయితే అల్హమ్దుల్లా అప్పటికి అల్లామా ahmad sirhindi అల్ హనఫీ ఈయన ఏం చేశారు, అక్బర్ దగ్గరికి వెళ్ళి లేదు లేదు మనం ఇలా చేయకూడదు, ఇది ఖురాను కదా అని బోధించారు. అక్బర్ చక్రవర్తి పిల్లల దగ్గరకు వచ్చి మీరు స్వర్గానికి వెళ్ళేదాకా నేను కూడా స్వర్గానికి వెళ్ళను, అలాగే మిమ్మల్ని తయారు చేస్తానని చెప్పి వాళ్లకు ఖురాను హదీసు బోధించటం మొదలుపెట్టారు. అలా బోధించటం కారణంగా సరేలే మా నాన్న తప్పు చేస్తున్నాడని అర్థం చేసుకొని వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అది ఏదైతే మార్చేస్తాను, ధర్మాన్ని తీసేస్తానన్న కోపం ఉందో అది కాస్త మెత్తబడేలా చేయగలిగారు. అల్లామా అహ్మద్ సర్హిందీ రహమతుల్లా గారు, ఆయన పేరు మనం గౌరవించాలి, ఆయన పేరు ఎలాగైతే ఉందో అలాగే గుర్తు పెట్టుకోవాలి. అల్లామా సర్హిందీ అల్ హనఫీ రహమతుల్లా గారు అప్పటికి ఇరాన్ నుంచి చదువుకున్న వ్యక్తులు వచ్చారు కాబట్టి వాళ్లే కొనసాగుతూ ఉన్నారు. ఇది ఎప్పుడు అంటే షాహ్ వలీఉల్లా ముహద్దీస్ దెహ్లవి రహమతుల్లా గారి కంటే వంద సంవత్సరాల ముందు.
వంద సంవత్సరాల ముందు ఈ పరిస్థితి ఇలా ఉండేది, జనాలు ఇలా ఉండేవారు, ఖురాను హదీసు ఎవరు చదివేవాళ్ళు కాదు, చదివారు అంటే వాళ్ళు ఎవరు విచిత్రంగా చూసేవాళ్ళు. ఖురాన్ యొక్క తర్జుమా లేనే లేదు. ఖురాన్ యొక్క తర్జుమా ఏ భాషలో అంటే ఏ భాషలో కూడా చదవటానికి లేదు. అల్లామా సిర్హిందీ రహమతుల్లాహి గారి తర్వాత వంద సంవత్సరాల తర్వాత కానీ షా వలీవుల్లా ముహద్దీస్ దెహ్లీ రహమతుల్లాహి గారు మక్కాకి వెళ్ళి అక్కడ ఖురాను హదీసు దాని యొక్క తర్జుమా అర్థము మొత్తం చదువుకొని వచ్చి ఇక్కడ వహాబీ ఉద్యమం మొదలుపెట్టారు. ఇక్కడ ఖురాన్ హదీసు చదవండి అని బోధించారు. తర్జుమాను ఖురాన్ యొక్క తర్జుమాని ఫార్సీ భాషలో చేస్తే ఆయన ఇంటిని ముస్లింలే చుట్టుముట్టేశారు. ఏంది ఖురాన్ని తర్జుమా చేస్తారా, ఖురాన్కి అర్థాలు రాస్తారా అని ఏందా కోపము. చదువు లేకపోవటము. చదువుకోవాలంటే దానికి అర్థం తెలిసి ఉండాలి. మనం ఏ మాట అయితే అంటున్నామో దాని అర్థం తెలిసి ఉండాలి. అల్హమ్దులిల్లాహ్ సూరా అర్థం తెలియదు, అల్లాహు అక్బర్ అర్థం తెలియదు. కొంతమంది జనాలైతే కనుక అక్బర్ చక్రవర్తి చెవులో ఈ అల్లాహు అక్బర్ ఏదైతే ఉందో ఇది మీ పేరే అని అన్నారు. అంత దారుణంగా ధర్మం యొక్క పరిస్థితి మారిపోయింది. అల్హమ్దులిల్లాహ్ ఈ ధర్మం అల్లాహది కాబట్టి ఇన్నా నహ్ను నజ్జల్నా దిక్ర వ ఇన్నా లహు లహాఫిదూన్, ఈ ఖురాన్ గ్రంథాన్ని మేము అవతరింపజేశాము, మేమే కాపాడుతామని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు. కాబట్టి అక్బర్ దీన్ని మార్చలేకపోయాడు, ఎవరు కూడా దీన్ని మార్చలేకపోయారు. అయితే జనాలు మారుతూ ఉంటారు, జనాలు అటు ఉంటారు ఇటు ఉంటారు. మనం ఎటు ఉన్నాము? ఖురాను హదీసు ప్రవక్త గారు ఎలాగైతే చెప్పారో అలా నడిచే వాళ్ళలో ఉన్నామా? మేమేదేదో చేసుకుంటాలో అయినా మేము ముస్లింలే అనుకునే వాళ్ళంలో ఉన్నామా? మనం నిర్ధారించుకోవాలి. ఈ ధర్మం అల్లాహ్ దగ్గర నుంచి వచ్చినటువంటి ధర్మము, ఇందులో ఎలాంటి మార్పు చేర్పులకి అర్హత లేనే లేదు. ఉన్నది పాటించాలి, మనం పాటించలేకపోతున్నది పాటించడం కోసం ప్రయత్నించాలి, నమాజు స్థాపించాలి, జకాతు చెల్లించాలి, మంచి పనులు చెప్పుకోవాలి, పనికి మాలిన పనుల నుంచి ఆపుతూ ఉండాలి. దీని ప్రతిఫలం అల్లాహ్ ఇస్తాడు, పరలోకంలో దొరుకుతుందన్న పూర్తి నమ్మకంతో ఉండాలి అని ఖురాన్ గుర్తు చేస్తుంది.